హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties Rajahmundry. Friends, ఈరోజు మన police quarters back side రూపానగర్లో new 2 BHK east facing flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చాయండి. ఇప్పుడు మీరు చూసిందంతా హాల్ అండి. చూడొచ్చు, పైన సీలింగ్స్ కానీ కింద టైల్స్ కానీ. రెడీ టు మూవ్ ఫ్లాట్స్ అండి ఇవి. ఇంకా కేవలం 4 ఫ్లాట్స్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. అన్నీ ఈస్ట్ ఫేసింగ్సే. ఫస్ట్ ఫ్లోర్ ఒకటి, సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్లో ఉన్నాయండి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్. మీకు ప్రతి ఫ్లాట్ కూడా విత్ కబోర్డ్స్తోనే వస్తుందండి. చూడొచ్చు, ఇప్పుడు మనకి ఎదుర్కొన్న కనబడేది టీవీ యూనిట్. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 900 అండి, 900 SFT వస్తుంది. అలాగే UDS వచ్చి 33 గజాలు వస్తుందండి ఫ్లాట్కి వచ్చి. చూడొచ్చు, ఇప్పుడు మనకి ఎదుర్కొన్న కనబడేది వచ్చి పూజా మందిరం అండి. మనకి హాల్లో 2 గ్రానైట్ విండోస్ ఇచ్చారు స్లైడింగ్ డోర్స్తో. మన గుమ్మాలన్నీ గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారండి. ఈ ఫ్లాట్కి వచ్చి లిఫ్ట్ అవైలబిలిటీ ఉందండి. అలాగే మనకి బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి అవకాశం మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడొచ్చు, ఇప్పుడు మనం చూసేది ఫస్ట్ బెడ్రూము. ఫస్ట్ బెడ్రూమ్కి వచ్చి మనకి కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి 33 lakhs చెప్తున్నారండి. 33 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నెంబర్కి కాల్ చేసేయండి. ఇప్పుడు చూడబోయేది వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అండి, ఫస్ట్ బెడ్రూమ్ది. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ నెంబర్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. 2 BHK east facing flat with కవర్స్తో కావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా బాగుంటుంది. చూడొచ్చు, ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అండి. పైన సీలింగ్స్ కానీ అవన్నీ చూడొచ్చు. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. చుట్టుపక్కల వాతావరణం అంతా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. సెకండ్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఉంటుందండి. రోడ్ వ్యూ వస్తుంది. చూడొచ్చు, మీకు గ్లాస్ వర్క్తో చేసి ఉంటుంది. పైన సీలింగ్స్ కానీ చూడొచ్చు మీరు. అలాగే పక్కన ఒక చిన్న సందు ఉంటుందండి. అదొకటి మనం బట్టలు అవన్నీ ఆరబెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. police quarters back side రూపానగర్లో 2 BHK east facing flat మనకి విత్ కబోర్డ్స్తో సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్స్ వచ్చి న్యూ ఫ్లాట్స్ అండి. అలాగే ఫ్లాట్ ఒక SFT వచ్చి 900 అండి. అలాగే UDS వచ్చి 33 ఇస్తున్నారు. ఈ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ అండి.
ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ వస్తుంది, ఒక బెడ్రూమ్కి వచ్చి కామన్ ఇచ్చారు. మనకి టోటల్గా కబోర్డ్స్ అన్ని చేసిస్తున్నారండి న్యూ ఫ్లాట్స్. ఇలాంటి మంచి అవకాశం మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఏవి అప్పారావు రోడ్డు హైవే నుంచి ఫ్లాట్ దగ్గరికి 2 km వస్తుంది. చూడొచ్చు. ఇప్పుడు మనకు వచ్చింది కిచెన్ ఏరియాకి వచ్చాము. మనకి కిచెన్ ఏరియాలో కూడా టోటల్ కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. ఈ ఫ్లాట్ ఒక్క రేటు వచ్చి 33 lakhs చెప్తున్నారండి, 33 లక్షలు చెప్తున్నారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నెంబర్కి కాల్ చేసేయండి. ఫ్లాట్ చూపిస్తాను. రేట్ విషయం అయితే మీరు ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. అలాగే ఇప్పుడు మీరు చూడబోయేది వాష్ ఏరియా అండి. ఫ్రెండ్స్, కేవలం ఇంకా 4 ఫ్లాట్సే మనకి అవైలబిలిటీ ఉన్నాయి. మీలో ఎవరికైనా నచ్చితే మాత్రం అసలు ఎక్కడ లేట్ చేయొద్దండి, వెంటనే నెంబర్కి కాల్ చేసేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.